ఔరా, ఈ వెన్నదొంగ నిద్రించుచున్నాడు కాబోలు. ఆలమందలతో కాదు కాదు, ఆలమందలతో అలసి నిద్రించుచున్న కపటి నిద్రయా లేక పగటి నిద్రయా? కానిము ఏది ఎత్తైనను యాచనకై వచ్చినప్పుడు వేచియుండుక తప్పదు కదా. ఎట్లో ఇచ్చడు కూర్చుండదా? ఛే! రారాజునై నూర్గురు సహోదరులకు అగ్రజుండనైన నేను ఈ గొల్లవాని పాదముల చెంత కూర్చుండటయా? ఛ! అదిగో ఆ శిరోభాగమున ఉన్న ఆస్థానమే మనకు సమసితమైన స్థానము. కావున అత్తటనే ఆసీనుడయ్యదా. ఎవరా వచ్చుచున్నది? ఓహో, ఇంద్రుని కుమారుడా, రానిమ్ము రానిమ్ము. పేడితనము పోయిన ఆ ఆడన ఆ ఆడనడక మాత్రము పోకున్నది. ఔరా, ఏ నిటకేగుదంచు పని ఏర్పడ సర్వము గుర్తెరింగి రాగా ఇతడోపు కృష్ణునకు గవ్వడికే శరీరమందు ఈ దానవ వైరే వీనియట దానవ మానము చూపుటట్లు నాపై నెనరూనుటట్లు కడు భక్తుముడీతడు ఆతని నిర్ణయం. ఆ ఆ ఆ బంధుత్వమునకేమి కొద్దియో గొప్పయో నాకును అది లేకపోలేదు. ఆ లేకపోవుగాక నేను ముందుగా తన్ను దర్శింపవచ్చి తిని. దానిని బట్టి ఈతడు నన్ను అవమానించినచో లోకుల పక్షపాతి అని తన్ను గర్హింతురని సంధియమందకపోడు. కాని సకలమును ఇప్పుడే తేలగలదు. బావా, నేను వచ్చి చాలాసేపైనది. ఔరా, ఈతడు అర్జునుని సంభావించు రీతి ఒక విధముగాను నన్ను గౌరవించు వైఖరి మరి ఒక తెరంగును కనపడుచున్నది. కాని లోకాచారముగాన నేను వచ్చిన పని తెలిపెదా. ఆహా, నేను వచ్చి చాలాసేపైనది. బావా, నేను వచ్చిన కారణమేమందువా? కౌరవ పాండవు పెనగు కాలము చేరువయ్యే మా గురు అవ్వారికి కూడా ఎక్కుడకు బంధు సముద్రుడవు నీవుగాన నీ చేరిక మాకిరువురకు క్షేమము గూర్చదిదవుట సాయమున్ కోరగ ఏగుదంచితిమి గోగములైక శిరో విభూషణ. ఆ ఆ.
ఔరా, ఇతడు ఏదో కుయుక్తి పన్నినను కొంత సాయము చేయక తీరనిది కాదు. కానిమ్ము, నాకంతే చాలను. నాకు గదా గురుండు భువనస్తవనీయ పరాక్రముండు శుక్రోగుడమాయకుండు రిపులోక భయంకరుడు అస్మదర్త సంభాకుశలుండు ఆధార గుణోద్ధాముడు శ్రీ బలరామదేవుడు ఈ పోకలవాడు కాడు మృత పుచ్చడు మెచ్చడు అతడు పార్థులను. ఆ భావా, నీ ఇష్టం వచ్చినట్టే కానిమ్ము. బావా, నీ యావచ్చక్తిని పాటుపడి అర్జునునికి ఇందు భాగము కల్పించుటయే గాక కోరుకొనటలో కూడా మొదట అతనికే అవకాశం ఇచ్చేయు. బాబా ధనుంజయ్య, నీ అభిప్రాయము ఏమీ అని అడుగుచున్నావు. ఇంతకంటే ఎవరి అభిప్రాయమైనా ఎట్లుండెను బాబా? అవురా, కృష్ణుడు ఎంత మోసము చేయుచున్నాడు. సేననంతయు అర్జునునికి తలసి ఈ పన్నిక పన్నినాడు. ఎంత వెర్రివాడైనను ఇప్పట్ల తన్ను కోరుకొనునా? ఆయుధము పట్టడట అని చేయండట కంచిగరుడ సేవ ఇతని చేరే కృతి యుద్ధార్థికి భీముడనగు ఇట్టివాని ఎవ్వండుకొను. ఆ ఆయుధము పట్టడట. అయినను పరమాత్ముడుకు శ్రీకృష్ణుని విడిచి అర్జునుడు ఇతరమున ఉపేక్షించనా? ఆ ఉపేక్షించని ఎడల కృష్ణుని కపటోపాయమెల్లా నాకే నాకే ఉపయోగించుగాక. రథమునందన్ని చిత్రంబు ప్రతిమలుండా సర్వ విధముల కృష్ణుని కపటోపాయమెల్లా మనకే మనకే ఉపకరించినది. అందు శివుడు విష్ణువు అతుడు ఎల్ల దేవతలుండవచ్చు. ఆతీవే కృష్ణుండర్జున చందన విభూషణ అగులుగా.
ఆ, ఆ, ఆ. బాబా కృష్ణ, పరిశేష న్యాయమున తక్కిన దానిని నేను గైకొంటిని. మరి మా గురుదేవులకు బలరామదేవుని సందర్శించి మరి వెళ్ళి వస్తున్నా.